బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన్ని మనందరికీ అనుగ్రహించి మనలందరినీ సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని ప్రసాదించినందుకై మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి కీర్తిస్తూ బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకై మనమందరం కూడా దేవుని స్తుతించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే మీ అందరికి కూడా శుభం పలుకుతున్నాను ప్రియులారా. మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం పొందాలని, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలని, ప్రార్థన బలముతో నింపబడాలని మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు మనమాయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ శ్రేష్టమైన మాట సెలవిస్తూ ఉన్నాడు. దేవుని నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ఆయన ప్రియబిడ్డలమైన మనకు దేవుడు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, మనము దేవుని నమ్ముకున్న తర్వాత ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఉన్నాం. ఆయన ఏం చెప్తే అది చేస్తున్నాం, ఆయన మాట ప్రకారం జీవిస్తున్నాం. ఆయన మాట కాక వేరే మాట మనం తీసుకోవడం లేదు. దానిని బట్టి దేవుడు ఏం చేస్తా అంట, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక. ఏది దేవునికి ఇష్టము? ఆజ్ఞానుసారముగా జీవించటమే దేవునికి ఇష్టము. మందిరానికి రావడమే దేవునికి ఇష్టం. పాపానికి దూరముగా ఉండడమే దేవునికి ఇష్టం. ప్రార్థనలో గడపడమే దేవునికి ఇష్టం. ఉపవాసం ఉండడమే దేవునికి ఇష్టం. దేవునికి అర్పణ ఇవ్వడమే దేవునికి ఇష్టం. శ్రమలు, కష్టాలు, శోధనలు, నిందలు వచ్చినప్పుడు వాటిని భరించడమే దేవునికి ఇష్టం. కాబట్టి ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి గనక, ఇష్టమైన వాటినే మనం కొనసాగిస్తున్నాము గనక దేవుడు ఏం చేస్తాడంట, మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అంటూ ఉన్నాడు. మనం ఏదైనా దేవుణ్ణి అడగొచ్చు. అడుగుడి మీకు ఇవ్వబడునని దేవుడు సెలవిచ్చాడు. నా నామమున నన్నేం అడిగితే అది అనుగ్రహిస్తానని సెలవిచ్చాడు. అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించగల దేవుడనని దేవుడే సెలవిచ్చాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ఏం అడిగినా కూడా దేవుడు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. అది పాతాళమంత లోతైనా సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనా సరే నన్ను అడగండి అని దేవుడే సెలవిచ్చాడు.
దానికి రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని దేవుడే సెలవిచ్చాడు. దీనిని బట్టి ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవునికి ఇష్టముగా యోగ్యముగా నడుచుకుంటున్నటువంటి దానిని బట్టి భక్తులు దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు, వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు, రోదన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంట? వెంటనే వారు అడిగినటువంటి ప్రతి ప్రార్థనకు అనుకూల సమయమందు వారి ప్రార్థన ఆలకించి, వారి మొరలు ఆలకించి వారికి ప్రత్యుత్తరం ఇచ్చినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగ వారికే కాదు ప్రియులారా, మనందరి జీవితాల్లో కూడా మనం ఏం అడిగినా కూడా అది ఆయన వలన మనకు దొరుకునంట. దేవుని వలనే మనకు దొరుకుతుంది. దేవుడే మనకు సహాయం చేస్తాడు, దేవుడే మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు, దేవుడే అద్భుతాలు చేసి చూపిస్తాడు, దేవుడే ఆశ్చర్యకార్యం చేసి చూపిస్తాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా మన అంతరంగంలో ఉన్నటువంటి అది శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన, ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన ఏదైనా సరే దాని విషయంలో మనం ఏది దేవుణ్ణి అడుగుతున్నామో అది ఆయన వలన మనకు దొరుకునని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఏ కొరత ఉన్నా సరే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, వేడుకుంటే, కన్నీరు కారిస్తే, మోకరిస్తే, దేవా నీవే నా దిక్కు, నా సహాయం నీవేనయ్యా అని వేడుకుంటే తూచ తప్పకుండా దేవుని వలన మనం అడిగినటువంటి మనం ఏదైనా సరే అది ఆయన వలన మనకు దొరుకుతా ఉన్నదని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనం అడిగినటువంటి ప్రతి మనవిని దేవుడు తీర్చునుగాక. ఆయన సన్నిధిలో మనం అడిగిన ప్రతి దానిని కూడా దేవుడు ఆయన వలన మనకు దొరుకున్నట్లుగా దేవుడు ఆయన మహిమను కనపరచబోతూ ఉన్నాడు. ఆజ్ఞానుసారంగా జీవించేటువంటి మీరు మీకేది ఇష్టమో నన్ను అడగండి అని దేవుడే సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఏది ఇష్టమో మనం దాన్ని దేవుణ్ణి అడిగితే తూచ తప్పకుండా దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. విశ్వాసముతో దేవుణ్ణి అడుగుతున్నాము, దేవుడు నా యందున్నాడు, నా ప్రార్థన ఆలకిస్తున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు, అద్భుతాల ఆశ్చర్యకార్యాలు నా జీవితంలో చేయబోతున్నాడన్న విశ్వాసముతో దేవుణ్ణి మనం వేడుకొనవలసి ఉన్నది ప్రియులారా. అందుకే విశ్వాసం లేకుండా ఎవడును దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని కూడా వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికి ఇష్టముగా ఉన్నాము కనుక దేవుడు తప్పకుండా మన హృదయ కోరికలు తీరుస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు, మనల్ని గెలిపిస్తాడు, మనకు స్వస్థత ఇస్తాడు, విడుదలిస్తాడు. పొందిన అవమానానికి రెట్టింపు ఘనతను, ఆశీర్వాదాన్ని తప్పకుండా దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి ఇష్టముగా ఉందాం.
దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుందాం, వేడుకుందాం, కన్నీరు కారుద్దాం. అలాగే దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం దేవుని మూలముగానే మన కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. నిజముగా నాయన మీరు సెలవిచ్చిన మాట ప్రకారం తండ్రి మేము మీకు ఇష్టముగా జీవించుతూ ఉన్నప్పుడు ఆయన మీ మూలముగానే మీ వలననే నాయన మేమేం అడిగినా కూడా అది మీ వలన మాకు దొరుకుతున్నదని మీ లేఖనం సెలవిస్తూ ఉన్నది తండ్రి. మీకు స్తోత్రాలు. నిజముగా తండ్రి రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చిన దేవుడు, నా నామమున నన్నేం అడిగితే అది అనుగ్రహిస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి పరిశుద్ధమైన మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రేమించి ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ శ్రేష్టమైనటువంటి మాటలు మందరి హృదయాల్లో భద్రపరచమని ప్రార్థిస్తూ అందరూ అంతటా మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లు సహాయం చేయండి. అలాగే మీ మాట ప్రకారం జీవించటం వలన కలిగేటువంటి గొప్ప ఆశీర్వాదములు మేమందరము పొందుకున్నట్లుగా మహిమ కార్యం జరిగించి మీ మేలుల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన దయచేయమని, వారి కొరతలన్నీ తీర్చమని, పైరు పంటలను ఆశీర్వదించమని, పురుగును రాగును గద్దించమని, నూరంతల ఫలము దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ వీళ్ళందరినీ మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.